ఒక్కసారి ఊహించుకోండి, ఎంతో కష్టపడి మీరు చాలా వీడియోస్ చేసిన తర్వాత ఒక్క వీడియో వైరల్ అయ్యి Monetization క్రైటీరియాని కంప్లీట్ చేసింది. కంప్లీట్ చేసిన తర్వాత ఇంకా కొన్ని నిమిషాల తర్వాత మనం మానిటైజేషన్కి అప్లై చేయాలనుకునే దానికంటే ముందే ఆ వైరల్ అయిన వీడియో ఒక్కసారిగా డిలీట్ అయితే ఏ విధంగా ఉంటుంది, అలాగే అనుకోకుండా అదే యూట్యూబ్ ఆటోమేటిక్గా దాన్ని అన్లిస్టెడ్లో పడేస్తే ఏ విధంగా ఉంటుందనేది ఊహించుకోండి. మళ్ళీ జీరో నుంచి వెళ్ళి మొదలు పెట్టాల్సి అయితే ఉంటుంది. చాలామందికి తెలియక ఈ తప్పు అయితే చేస్తున్నారు. దీని గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా మాట్లాడుకోబోతున్నాం. అంతకంటే ముందు ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ ఈ యొక్క ఛానల్లోనే వస్తూ ఉంటాయి. చూడండి, యూట్యూబ్లో వీడియోస్ చేయాలని అయితే చాలామందికి ఉంటుంది, కానీ యూట్యూబ్ గురించి పూర్తిగా తెలుసుకోవాలని అయితే ఎవరు అనుకోరు. అందుకోసం ఖచ్చితంగా తెలుసుకోవాలి కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియో వచ్చేసరికి కేవలం షార్ట్స్ చేసే వాళ్ళ కోసం అయితే నేను అంటున్నాను. ఈ షార్ట్స్ వచ్చేసరికి ప్రతి ఒక్కరు చేయాలి కాబట్టి ప్రతి ఒక్క క్రియేటర్కి ఇది యూజ్ అవుతుంది. ఎందుకనంటే ఈ షార్ట్స్ చేసే వాళ్ళకే ఈ విధంగా ఒక్కసారిగా వీడియో ఎందుకు డిలీట్ అవుతుంది, అలాగే అన్లిస్టెడ్లో ఎందుకు పడుతుంది అంటే, యూట్యూబ్లో చాలామంది వీడియోస్ చూస్తూ ఉంటారు. షార్ట్స్లో చూస్తూ ఉంటే మీరు స్క్రోల్ చేస్తుంటే మంచి మంచి వైరల్ వాయిసెస్ కానీ లేకుంటే వైరల్ మ్యూజిక్స్ కానీ మీకు కనిపిస్తూ ఉంటాయి. ఏదైనా మంచి మ్యూజిక్ కనిపించినప్పుడు మీ వీడియోకు వాడుకోవాలని అయితే అనిపిస్తుంది ఎవరికైనా కూడా. అది కామన్. ఏంటి, మంచిగా ఏదైనా మ్యూజిక్ కనిపించింది అనుకోండి, ఇక్కడి నుంచి మ్యూజిక్ తీసుకుంటే అయిపోతుంది కదా. మన ఛానల్ అయితే యూట్యూబ్ మనకు గ్యారంటీ ఇచ్చింది, ఎవరి మ్యూజిక్ అయినా వాడుకొని మనం వీడియో చేసినట్లయితే మన ఓన్ వీడియో ఉంటే ఆటోమేటిక్గా Monetization అవుతుందని యూట్యూబే ఇచ్చింది కదా, మనం ఇక్కడి నుంచి మరి వాయిస్ తీసుకోవచ్చు కదా అని మీకు అనిపించవచ్చు. అలాగే మీరు కూడా డైరెక్ట్గా అక్కడ యాడ్ మ్యూజిక్ అని యూజ్ చేసి మీరు డైరెక్ట్గా మీ వీడియోకి వాడుకొని ఉంటారు. అలా వాడిన తర్వాత ఒకవేళ మీ వీడియో అనుకోకుండా ఆ వాయిస్ తోటి మంచి వ్యూస్ వచ్చినాయి, మంచి రీచ్ వచ్చింది, అలాగే మిలియన్స్లో వ్యూస్ వచ్చినాయి అనుకోండి, ఒక త్రీ మిలియనా లేకుంటే టెన్ మిలియన్ వ్యూస్ కంప్లీట్ చేసిందని అనుకుందాం. టెన్ మిలియన్ వ్యూస్ కంప్లీట్ అయిపోయినాయి, అలాగే వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ కూడా పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. పూర్తిగా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం నెక్స్ట్ చేసేది ఏంటి, మానిటైజేషన్కి అప్లై చేయడం. మానిటైజేషన్కి అప్లై చేయాలంటే ఫస్ట్ మొత్తం మన ఛానల్ ఇవన్నీ కూడా రివ్యూ చేసుకోవాలి కదా. ఇదంతా కూడా రివ్యూ చేసుకున్నాం. రివ్యూ చేసుకున్న తర్వాత అప్లై చేయాలన్న టైంలలో మనం ఇక స్టార్ట్ మీద క్లిక్ చేసి ముందుకు వెళ్తుంటే డైరెక్ట్గా గూగుల్ నుంచి ఒక మెయిల్ వస్తుంది. ఏంటి, యూట్యూబ్ నుంచి మెయిల్ వస్తుంది. అది ఏమని వస్తుంది అంటే, ఈ వీడియో ఏదైతే వైరల్ అయిన వీడియో ఉందో, ఏదైతే నువ్వు మ్యూజిక్ వాడావో అందులో వేరే వాళ్ళ మ్యూజిక్ నువ్వు తీసుకున్నావు చూడు, ఆ మ్యూజిక్ ఏదైతే వాడావో ఆ వీడియో అనేది డిలీట్ చేశారు వాళ్ళు. ఆ వీడియో డిలీట్ చేయడం ద్వారా ఈ వీడియోని మేము అన్లిస్టెడ్ చేస్తున్నాము.
అలాగే ఈ వీడియో ఒకవేళ మీరు డౌన్లోడ్ చేసుకోవాలంటే డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకొని మళ్ళీ అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. అలాగే థర్టీ డేస్ తర్వాత ఈ వీడియోని డిలీట్ చేయడం జరుగుతుంది అని మనకు క్లియర్గా మెన్షన్ చేసి ఒక మెయిల్ అయితే వస్తుంది. ఆ మెయిల్ చూడగానే మనందరికీ అసలు టెన్షన్ అయితే మొదలవుతుంది. ఎందుకనంటే ఎంతో కష్టపడి వీడియో చేసినావు, క్రియేటివిటీ అయితే నీదే, వాయిస్ నీది కాకపోయినా కూడా వీడియో తీయటం అయితే నీదే కాబట్టి అంత కష్టపడి నువ్వు వీడియో తీసిన తర్వాత ఎన్ని నెలల తర్వాత ఒక వీడియో వైరల్ అయిన తర్వాత ఆ మ్యూజిక్ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆ మ్యూజిక్ని డిలీట్ చేయడంతో నీకు ఈ ప్రాబ్లం అయితే వస్తుంది. ఎందుకు ఈ విధంగా మరి యూట్యూబ్ ఇస్తుంది అని మీకు డౌట్ రావచ్చు. ఫస్ట్ దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకు ఇస్తుంది అంటే యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం ఒక ఓనర్ ఎవరైతే ఉంటారో దాని గురించి ఆ వీడియోలో ఉన్న పార్ట్ను మొత్తం తీసేసిండు, షార్ట్ను మొత్తం తీసిండు అనుకోండి, దాని గురించి ఎక్కడా కూడా యూట్యూబ్లో కనిపించొద్దు యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం. అందుకోసమే నీ దగ్గర మ్యూజిక్ ఉంది కాబట్టి, నీ దగ్గర ఆడియో ఉన్నది కాబట్టి నీ దగ్గర నుంచి కూడా తీసేయాలి. తీసేయాలి అంటే ఓన్లీ మ్యూజిక్ తీసేయరాదు కదా, మొత్తం మ్యూజిక్ని మ్యూట్ చేసి వీడియోని అన్లిస్టెడ్ చేస్తుంది. మళ్ళీ ఇక్కడ మీకు అనిపించవచ్చు, అన్లిస్టెడ్ చేసిన తర్వాత నేను సాంగ్ని చేంజ్ చేసుకోవచ్చు కదా అని. సాంగ్ని చేంజ్ చేసుకోవచ్చు, బట్ యూట్యూబ్లో ఈ గైడ్ లైన్ కూడా ఉంది. పర్టిక్యులర్ వ్యూస్ దాటిన తర్వాత, అంటే కొన్ని వ్యూస్ దాటిన తర్వాత మ్యూజిక్ అనేది చేంజ్ అవ్వదు. ఓకేనా? ఇది మీరు ఒకవేళ మీకు స్క్రీన్ షాట్ కూడా చూపిస్తాను, మన వేరే ఛానల్లో ఉంది, అందులో ఎయిట్ మిలియన్ వ్యూస్ దాటి ఉన్నాయి. అందులో మనం చూసినట్లయితే మ్యూజిక్ అనే దాని మీద ఆప్షన్ అనేది కూడా కనిపించదు. ఇక్కడ పర్టికులర్ వ్యూస్ దాటిన తర్వాత మనకు అక్కడ మ్యూజిక్ చేంజ్ చేసే ఆప్షన్ కూడా ఉండదు కాబట్టి వేరే ఆప్షన్ లేకుండా మన ఛానల్లో ఆ వీడియో అనేది డిలీట్ అవ్వడం అయితే జరుగుతుంది. అది ఉన్నా కూడా ప్రయోజనం లేకుండా అయితే ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ నువ్వు మొదటి నుంచి రావాల్సి అయితే వస్తుంది. అందుకోసమే ఎవరైనా షార్ట్ క్రియేట్ చేసేటప్పుడు మీకు ఒకవేళ అంతకు మ్యూజిక్ వాడాలి అనుకుంటే యూట్యూబ్ ఇచ్చిన యాడ్ మ్యూజిక్ ఆప్షన్ ఉంది కదా, అక్కడి నుంచి తీసుకొని మాత్రమే వాడండి. వేరే వాళ్ళకి తీసుకొని వాడాలి అనుకుంటే, రిమిక్స్ చేయాలి అనుకుంటే వాళ్ళు ఎప్పుడు డిలీట్ చేస్తారో తెలియదు. వాళ్ళు డిలీట్ చేయడం ద్వారా ఎంతో కష్టపడి నువ్వు ఛానల్ని గ్రో చేసుకున్నది ఏదైతే ఉంటుందో అది ఒక్కసారిగా ఒకటి డిలీట్ అయితే పూర్తిగా నీ వాచ్ టైం, నీ వ్యూస్ కానీ పూర్తిగా పడిపోవడం జరుగుతుంది. వ్యూస్ పడిపోయిన తర్వాత నీకేముంటుంది, మళ్ళీ సున్నార్పణం, మళ్ళీ రావాలంటే చాలా చాలా కష్టపడాల్సి అయితే ఉంటుంది. ఈ తప్పు చేయకూడదు. ఎప్పుడైనా కూడా వేరే వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి మీరు మ్యూజిక్ తీసుకోకుండా ఓన్లీ యూట్యూబ్ ఇచ్చిన యాడ్ మ్యూజిక్ మాత్రమే తీసుకోండి. అందులో మీకు నచ్చింది వాడుకోండి. లేకుంటే ఎన్సిఎస్ నుంచి కానీ, లేకపోతే మీరు ఎక్కడి నుంచి అయినా కాపీరైట్ ఫ్రీ మ్యూజిక్స్ చాలా ఉంటాయి, ఎక్కడి నుంచి అయినా డౌన్లోడ్ చేసి వాడుకోండి. ఒకవేళ వాయిస్ ఇవ్వలేకుంటే ఏదో ఒకటి కష్టపడి వాయిస్ ఇవ్వడానికి ప్రయత్నించండి, కానీ వేరే వాళ్ళ వాయిస్ని వాడుకోకండి. ఇదంతా మీకు అర్థమైందని అయితే అనుకుంటున్నాను. ఇది మీకోసమే చెప్తున్నాను, ఇలా చేయొద్దు అని. ఇంత ల్యాగ్ అవుతుంది, ఇంత స్లోగా ఎందుకు చెప్తున్నావు అంటే ప్రతి ఒక్కరికి అర్థం కావాలి. ఏంటి, చిన్న క్రియేటర్ దగ్గర నుంచి అసలు ఏం రాని వాళ్ళ దగ్గర నుండి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి అంటే ఈ విధంగానే చెప్తే అర్థమవుతుంది. నేనేమున్నది ఇప్పుడు డైరెక్ట్గా కూడా చెప్పొచ్చు. ఈ విధంగా చేస్తే డైరెక్ట్ మీకు ఛానల్లోకి వీడియో డిలీట్ అవుతుంది, ఈ విధంగా అవుతుందని మీకు చెప్పింది అనుకోండి, ఒక నిమిషంలో కంప్లీట్ అవుతుంది. బట్ అందరికీ అర్థం కాదు. మళ్ళీ చాలామంది కామెంట్ చేస్తూ ఉంటారు, అలాగే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తుంటారు. అందుకోసమే అందరికీ అర్థమయ్యే విధంగా ఉండాలి కాబట్టి ఇంతసేపు చెప్తున్నాను. ఒకవేళ మీరు అంతగానం ఫాస్ట్గా కావాలనుకున్న వాళ్ళు ఈ పాటికి ఎప్పుడో స్కిప్ చేసి వెళ్ళిపోయే ఉంటారు. మీకు పూర్తిగా అర్థమైందని అయితే అనుకుంటున్నాను. మీకోసమే చెప్తున్నాను, ఒకసారి ఆలోచించండి. ఇక్కడ నుండి కాకుండా డైరెక్ట్ యూట్యూబ్ ఇచ్చిన మ్యూజికే వాడుకుంటారని అయితే నేను అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలనుకున్నా. ఈ వీడియో మీకు చాలా చాలా నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్టే దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ కోసం. అలాగే యూట్యూబ్లో కానీ లేకుంటే దీనికి రిలేటెడ్ కానీ ఏ డౌట్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. మనం దాని గురించి ఒకవేళ అందరికీ ప్రాబ్లం అయ్యేలా ఉంటే మనం ఖచ్చితంగా వీడియో చేసుకుందాం, లేకుంటే మీకు స్పెషల్గా రిప్లై ఇవ్వడానికి కూడా ప్రయత్నిస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్, జై హింద్, వందే మాతరం, హరే కృష్ణ, రాధే రాధే.